హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. శ్రీరామనవమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. నేనైతే బయటనైతే క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న ముగ్గు కూడా వేసేసిన చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను బట్టలు అయితే పిండుతున్నాను అనమాట. మార్నింగే పిండేస్తున్నా, ఎర్లీగా లేచిన ఫైవ్ థర్టీకి అట్లా లేచేసి ఇక బయట బాగా క్లీనింగ్ అయితే అయిపోయిన తర్వాత బట్టలు అయితే పిండడం అయితే కూడా కంప్లీట్ అయిపోయింది. బట్టలు పిండిన తర్వాత అయితే నల్ల పెట్టిన అనమాట. నీళ్ళు అయితే మోస్తారు మా పిల్లలు, మా సార్ గిట్లా. ఎందుకంటే నీళ్ళు త్రీ ఫోర్ డేస్కి ఒకసారి పెడతాడు. ఉన్నప్పుడే ఇక మేమైతే స్టోర్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ అయిపోయింది అనుకో ప్రాబ్లం అయితే అయిపోతున్నాయి కూడా. ఒక్కొక్క రోజు ఫైవ్ డేస్కి సిక్స్ డేస్ కూడా పెడతాడు. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు అయితే మోటార్ అయితే ఇట్లా వాటర్ అయితే మోస్తారు. ఇప్పుడైతే నేనైతే బండలు అయితే కడుగుతున్నా ఫ్రెండ్స్ చూడండి. ఫస్ట్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఉప్పు అండ్ పసుపు వాటర్ వేసి అయితే ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్క జగ్గు వేసి అయితే కడుగుతున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడైతే అన్ని క్లీనింగ్ అయితే అయిపోతున్నాయి చూడండి ఫ్రెండ్స్. రెండు రూమ్లు కడిగి వరండా కూడా కడిగేస్తే అయిపోయింది మొత్తం అయితే కడిగినాం. బయట కూడా మొత్తం కడిగేసినాం. మళ్ళీ వరండా కూడా చూడండి, మా వరండా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్, అంతా కడిగేసిన. ఇక టిఫిన్ కోసం అయితే ఇక దోశ చేస్తున్నా. మా పిల్లలకైతే పాలైతే ఫస్ట్ అయితే కాగబెట్టేసి దోశ కోసం అయితే చట్నీ చేయాలి కదా ఫ్రెండ్స్. పల్లి చట్నీ చేస్తున్నా. వేరే చట్నీ చేస్తే మా వాళ్ళు ఎక్కువ తినరు, పల్లి చట్నీ ఎక్కువ ఇష్టపడతారు. దానికోసం అయితే ఇక నేను పల్లి చట్నీ అయితే ఇప్పుడైతే పల్లీలు అండ్ పుట్నాలు అయితే మిక్సీ పట్టుకుంటున్నా. దోశ అయితే రెడీ చేస్తున్నా చూడండి. వీళ్ళు అప్పటికే ఫ్రెష్ అప్ అయ్యారన్నమాట. సెవెన్ థర్టీ ఎయిట్ వరకు బిఫోరే ఫ్రెష్ అప్ అయ్యారు. ఇక మళ్ళీ ఫ్రెష్ అప్ అయిన తర్వాతకి టిఫిన్ చేయాలి కదా ఫ్రెండ్స్, లేకపోతే ఆగరు. ఇక టిఫిన్ చేయడం కోసం అయితే నేనైతే ఇక ఫ్రెష్ నేనైతే ఇక పని బండలు కడగగానే వీళ్ళకైతే టిఫిన్ చేసి అయితే పెట్టిన చూడండి. నేనైతే టిఫిన్ దోశ తీసుకున్న ఎవరికల్లా అందరం బెడ్ పైన బెడ్ పైన అయితే అందరు చూడండి పండుకోరు. వాళ్ళ డాడీ ఫోన్ చూస్తుంటే వాళ్ళ డాడీ చుట్టూ పండుకున్నారు. ఇక కింద బండలు పచ్చిగా ఉన్నాయని చైర్లో కూర్చురు ఫ్రెండ్స్ వీళ్ళంతా. ఇక దోశనైతే తింటున్నారు వీళ్ళు చూడండి ఫ్రెండ్స్. మా పాప మా సార్ అందరూ ఆల్రెడీగా ఫ్రెష్ అప్ అయిపోయారు అనమాట. ఇక ఫ్రెష్ అప్ నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి నేను కూడా ఫ్రెష్ అప్ అయినా ఫ్రెండ్స్. ఫ్రెష్ అప్ అయితే పూజనైతే చేసుకోవాలి ఇప్పుడైతే. ఆల్మోస్ట్ అందరం ఇట్లా రెడీ. తర్వాత మా వాళ్ళు అయితే బ్రేక్ ఎంత టైం ఉంటే అంత టైంలో ల్యాప్టాప్ చూడడానికి యూజ్ చేసుకుంటారు. ఇప్పుడైతే దీపారాధన చేసిన ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా పూజనైతే చేసుకుంటాం చిన్నగా. కొంచెం లేట్ అయిందంటే లేట్ అంటే టెన్ అయింది, అంతకంటే ఎక్కువ ఏం కావాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పైన అయితే పెట్టేసిన దీపాలు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొబ్బరికాయ అయితే కొట్టాలి. కొబ్బరికాయ కొట్టిన తర్వాతకి కొబ్బరికాయ వాటర్ కోసం అయితే చెంబు కూడా దగ్గర పెట్టేసుకున్నా. ఇక అందులో అయితే ఎక్కువ రాలే ఫ్రెండ్స్. మిగతా ఒక్కొక్క రోజు అయితే మస్తు చాలా వాటర్ వచ్చేస్తాయి. ఈరోజు అయితే కొన్ని ఎండాకాలంగా ఫ్రెండ్స్, అందుకని ఇక కొన్ని అయితే వాటర్ వచ్చేసినాయి, ఆడైతే పెట్టేసిన. ఇప్పుడైతే హారతి ఇవ్వాలి ఫ్రెండ్స్. ఇక హారతి ఇచ్చేస్తే పూజ కంప్లీట్ అనమాట. ఇప్పుడు హారతి అయితే ఇస్తున్నా చూడండి ఫ్రెండ్స్.
నాకు ఒక దేవుడు స్పెషల్ ఉండాలంటే చాలా ఇష్టం. కాకపోతే మాకు ఇంట్లో స్పెషల్గా లేదు. అయినా వీటితోటి మేమైతే ఓకే. మా పిల్లలందరూ హారతికి అయితే ఇచ్చిన, మా సార్కి అయితే హారతి ఇచ్చేసిన. చూడండి ఫ్రెండ్స్, ఇక మా వాడైతే అప్పుడే వాడు కొబ్బరి నీళ్ళు అయితే తాగేసిర్రు. ఇక ప్రసాదం ప్రసాదం అయితే సేమియా చేసిన అనమాట.
ప్రసాద్.
ఇదొక శకం.
చూడండి ఫ్రెండ్స్, సేమియా అయితే ఇప్పుడు అందరికైతే పెట్టేసుకుంటాం బౌలల్లో.
చెప్పేదాకా ఆపేదే లేదు. ఎక్కడున్నాడో చెప్పు.
ఇప్పుడైతే అందరం అయితే బౌల్లో పెట్టేసుకొని ఇక సేమియా తినేసినాం. ఇక బట్టలు పిండినాక ఫ్రెండ్స్, ఇప్పుడు బట్టలు అయితే అన్నీ ఆరేసి రావాలి. ఇక ఇక ఆరేసిన తర్వాత బట్టలు అన్నీ ఆరేసేసిన తర్వాత మేమైతే ఇప్పుడు శ్రీరామనవమి శ్రీరాముని కళ్యాణానికి అయితే పోవాలి. ఇది మాకు కొంచెం దూరంలో ఉంది, బస్ స్టాండ్ దగ్గరలో ఉంది కాబట్టి మా పాప అంతసేపులో కొద్దిగా నిద్రపోయింది.
ఏం లేదు మీరా, వాడితో ఎలా చెప్పించాలో
నేను పని తిరుపుకునే వరకలానే ఇక పోదామంటే పోదామని అన్నది, ఇక లేపిన అనమాట.
వీడేమీ నీ కొడుకు కాదు.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇక రెడీ అయిపోయినాం మేము మళ్ళీ. ఇక లోకల్ కాబట్టి ఇక ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాము బండి మీద. మా సార్ అయితే ఒక బండి తీసుకున్నాడు. ఫస్ట్ అయితే మా పిల్లలు ఇద్దరు నానిని హాని నానిని మా విగ్గిగాన్ని అయితే పంపించేసి తీసుకెళ్ళిండు. ఇప్పుడైతే మేము గడ ఇక ఉండి కొద్దిసేపు తర్వాత అయితే అన్నం పెడుతుంటే అన్నం అయితే తినేసినాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఉబ్బరిచ్చిందంటే చెమటలు కారిపోయినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫుల్ రష్ జనము ఉబ్బరిస్తుంది ఉండేవరకల్లా అసలు గాలి ఆడతలే ఫ్రెండ్స్. ఒక్క తీరు ఒక చెమటలు అయితే విపరీతంగా కారిపోతున్నాయి. మా పిల్లలని అయితే మేమైతే కింద కూర్చొని అయితే తిన్నాము. ఎందుకంటే ఇక ప్లేట్లు పట్టుకొని తినేంత ఆడ లేదనమాట.
మాట్లాడుకుందామా?
ఇక అందరం అయితే కిందనైతే కూర్చొని తిన్నాము. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, కళ్యాణం అయితే అవుతుంది.
నీలో చాలా తప్పు.
శ్రీరాముని కళ్యాణం అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్.
ఆ ల్యాబ్ సైంటిస్టు నేను బాగా టార్చర్ చేశాను.
చూడండి,
అయినా సరే నువ్వు
మేమైతే టీ ఇట్లా టీవీలో అయితే చూస్తున్నాం అనమాట. లే లేడీస్ పెట్టిర్రు అనమాట, స్క్రీన్లు పెట్టిర్రు.
నువ్వు నాకు నచ్చావు.
మేమైతే అందులో చూసినాం. స్టేజ్ పైన అయితే మా చూడండి ఫ్రెండ్స్, పెద్దవాళ్ళు, బాబునోళ్ళు అందరు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే వాళ్ళ మిస్సెస్, ఇంకా చాలామంది చైర్మన్, మా మున్సిపల్ చైర్మన్ వీళ్ళంతా ఉన్నారు ఫ్రెండ్స్.
ఇది నీకు కావాలనుకుంటే
చూడండి, ఎందుకంటే మనకు దగ్గర నుంచి అయితే చూడలేమని ఇవి కూడా అరేంజ్ చేసారు అనమాట.
ఇది కల్నల్ మ్యాక్స్ గోయల్.
రెండు అరేంజ్ చేసారు, రెండు రెండు అయితే అరేంజ్ చేసారు లైక్ టూ సైడ్స్.
తను చనిపోయాడు, విధుల్లో చనిపోయాడు.
జనాలు అయితే ఇట్లా వచ్చారు. పైన అయితే మంచిగానే వేసారు ఫ్రెండ్స్. చూడండి, ఫుల్ జనం వస్తారు.
నేను మాత్రం అతన్ని కాదు, కానీ అతని జ్ఞాపకాలు నాలో ఉన్నాయి.
మాకు చౌటుప్పల్ మొత్తం ఇది ఒక్కకానే జరుగుతుంది శ్రీరామనవమి, అందుకని అంటే ఊరికొకటే జరుగుతుండొచ్చు. ఇక జనాలు అయితే మంచిగానే వస్తారు ఫ్రెండ్స్ మా కాడికైతే.
అవి చూస్తే అర్థమవుతుంది ఖచ్చితంగా అతను ఒక గొప్ప తండ్రి కాదని.
ఇక ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, అందరైతే ఇలా మస్తు కూలర్స్ పెట్టిర్రు.
నేను నీకు సారీ చెప్పడం లేదు.
ఎండాకాలం కదా ఫ్రెండ్స్, కూలర్స్ కూడా పెట్టిర్రు, పెద్దగా పెట్టిర్రు కూలర్స్.
నీ తండ్రి నేను కాదు. నిజానికి నీకు నాకు అసలు ఎలాంటి సంబంధం లేదు.
ఇప్పుడు మాట్లాడేది మాత్రం మైక్ పట్టుకొని మా మున్సిపల్ చైర్మన్ అనమాట.
కానీ
మున్సిపల్ చైర్మన్ గారు మాట్లాడుతారు ఇప్పుడైతే.
నేను నీకు హెల్ప్ చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, అయితే మాట్లాడే మా చైర్మన్ కదా, కొద్దిసేపు అయితే స్పీచ్ ఇచ్చిండు అనమాట.
ఉన్నవాడు
రాముడు వారి గురించి చెప్తున్నాడు అనమాట.
ఒక నాయకుడు
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు, అందరు బాగుండాలి అది ఇది అని చెప్పేస్తున్నాడు అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు గారు అనమాట. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా ఎమ్మెల్యే మునుగోడు నియోజకవర్గ ఎమ్మెల్యే వాళ్ళ మిస్సెస్ మాట్లాడుతుంది. చూడండి ఫ్రెండ్స్, అన్ బాగురా ఫ్రెండ్స్, నేను అన్ నన్ను గుర్తుపట్టారా? మీ ఇంటి గడప ఇంటింటికి వచ్చాను కదా, నన్ను గుర్తుపట్టారా అని అడుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ సార్ ఏదో చెప్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్. సరే బా, అందరికీ అందరికీ దేవుని ఆశీస్సులు ఉండాలి, అందరినీ చల్లగా చూడాలని బాగా చెప్పింది అనమాట ఫ్రెండ్స్.
ఒక తండ్రి రక్షణ
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, జనాలు వీళ్ళంతా శ్రీరాముని అయితే లక్ష్మణ, ఆంజనేయ స్వామి, రాముడు, సీత ఇట్లా వేషాలు కూడా వేసిర్రు అనమాట.
అదే అతని ధర్మం. ఒక కథ సమాప్తం, ఇంకో కథ ఆరంభం.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతున్నారు చూడండి బయటికి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా ఎక్కువ కొబ్బరి కొబ్బరి చెట్లు కూడా పెట్టారు మంచి మంచిగా నీట్గా మంచిగా చేసారు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడైతే ఎమ్మెల్యే అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. కొద్దిసేపు ఉంటారు ఫ్రెండ్స్. ఇక ఎమ్మెల్యే వెళ్ళిపోయిండు. హనుమాన్ హనుమాన్ వేషము, రాముడు, లక్ష్మణుడు, సీత ఇలాంటి వేషధారణ కూడా చేసారు అనమాట.
సముద్ర తీరాల క్షేత్రం ఒక వేరే ప్రపంచం. లక్షల్లో ద్వీపాలు. ఆ రహస్యలోకంలో మనం కలిసిపోతే మనల్నెవరూ పట్టుకోలేరు.
చూడండి రాముడు ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్, రాముడు బాగా అనిపించింది. ఇట్లా పిల్లలు ఎప్పుడు చూడరు కదా ఫ్రెండ్స్, ఇక బాగా అనిపిస్తుంది. మేమైతే ఇక వెళ్ళిపోతున్నాం, ఫుల్ ఎండ కొడుతుంది స్కార్ఫ్. ఇది రథం సాయంత్రం పూట మనకు ఇళ్ళనే రాముల వారిని ఊరి ఊరేగింపిస్తారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా పెద్దగానే వేసారు, చాలా పెద్దగా ఉంటుంది గ్రౌండ్ మాత్రం. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, కళ్యాణ మండపం కూడా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.